నా పేరు పీసపాటి లక్ష్మీ గణపతి శాస్త్రి అంటారు. మాది పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం గ్రామం. వేదం పూర్తి చేసుకుని తిరుపతి దేవస్థానం వేద పండితుడిగా నియమించబడి ఇరగవరం గ్రామంలోనే నేను వేదపారాయణ చేస్తూ ఉంటాను. వేదం నుంచి పుట్టినటువంటి పద్దెనిమిది పురాణాలు, వేదం ఒకటైతే దాని నుంచి పుట్టినవి పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు. ఆ ఉపపురాణంలో ఈ భగవద్గీత అనేది ఒకటి సబ్జెక్ట్. ఈ భగవద్గీతలో జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది భగవద్గీత. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చేది కాబట్టి దాన్ని ప్రతి మానవుడు కూడా ఏదో ఇప్పుడు కాలంలో ఎవడైనా చనిపోతే భగవద్గీత వేస్తున్నారు, ఉత్తప్పుడు ఎవడో భగవద్గీత చూడట్లేదు. అది నిరంతరము కూడా చదువుకోవాలి. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది భగవద్గీత. అంటే వేదం ప్రమాణంగా మేము చేస్తూ ఉంటాం ఎక్కువగాను. యజ్ఞయాగాది క్రతువులు, హోమాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ భగవద్గీత ఇలాంటివన్నీ కూడా శ్లోకరూపంగా మేము చెబుతాం, దాని అర్థం చెబుతూ ఉంటాం. ఇలా చేసుకోవాలి, భగవద్గీతలో ఇలా చెప్పబడింది, భాగవతంలో చెప్పబడింది, రామాయణంలో చెప్పబడింది అని చెబుతూ ఉంటాం. దాన్ని వాళ్ళు ఆచరించడం అనేది వాళ్ళ యోగాన్ని బట్టి ఉంటుంది.